హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ టాపిక్ వచ్చి ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సో చాలామంది ఎదురు చూస్తున్న స్కీమ్స్లో ముఖ్యంగా చూసుకుంటే ration card సంబంధించి. సో ఇవాళ సో చాలామంది కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కార్డుకు సంబంధించి, మెంబర్ యాడింగ్కి సంబంధించి, అలాగే మెంబర్ డిలీషన్ సంబంధించి, ration card షిఫ్ట్కి సంబంధించి, అలాగే ఎక్కువగా కొత్త కార్డులు డౌన్లోడ్ అవుతున్నాయంట కదా. ఏపీ గవర్నమెంట్ ఆల్రెడీ పాత వైసీపీ గవర్నమెంట్లో వచ్చిన కార్డ్స్ని తొలగిస్తూ కొత్త కార్డులు మళ్ళీ ఇష్యూ చేస్తున్నాయని చెప్పేసి చాలా వరకు న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది కదా. ఇవాళ మీకు కార్డుని మీరే సొంతంగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తా. అలాగే మీ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ని మీరే సొంతంగా ఎక్కడికి వెళ్లకుండా మీరే మీ ఫోన్లో నుంచి ఎలా యాడ్ చేసుకోవాలి, అలాగే ఆ మెంబర్స్ని ఎలా డిలీట్ చేసుకోవాలి మీ కార్డులో నుంచి, ఇంకా అడ్రస్ షిఫ్ట్ చేసుకోవడం కానీ లేదా ఇతర ఇతర ration card సంబంధించి ప్రతిదీ మీరే సొంతంగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. అలాగే మీ రేషన్ కార్డ్ని మీరే సొంతంగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ టాపిక్కి వెళ్ళిపోతే ఈ ration card first of all download కోసం అడుగుతున్నానండి. చాలామంది రేషన్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా, అంటే ఇంతకుముందు మనకి చూసుకుంటే జన్మభూమి కార్డులు పసుపు కలర్లో ఇస్తున్నారు కదా, సో ఆ విధంగా కార్డులు వస్తున్నాయంట కదా అని చెప్పేసి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఇంకా కూడా అలాంటి కార్డ్స్ అయితే ఇవ్వలేదు. కానీ మీ రేషన్ కార్డ్ని మీరు సొంతంగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే దానికోసం మనం గతంలో ఒక వీడియో చేశాను, మేరా రేషన్ అనేసి. సో దాంట్లో ఏంటంటే ఆ లాగిన్లో ఇంతకుముందు పోర్టల్లో ఎలా మనం రిజిస్టర్ అయ్యి చేసుకోవాలని చూపించాను. బట్ ఏంటంటే ఇప్పుడు అది ఆన్లైన్లో వర్క్ అవ్వడం లేదు, కానీ మొబైల్లో నుంచి అయితే మీరు చేసుకొని చేసుకోవచ్చండి. మీ మొబైల్లో యాప్లో నుంచి చేసుకోవాలి. అది ఎలా అనేది ఫస్ట్ నేను డెస్క్టాప్ నుంచి వెళ్ళి స్కిప్ చేసి మొబైల్లో నుంచి మీకు ఆ వీడియో రికార్డ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇక్కడ సెర్చ్లో వచ్చి మీరు మేరా రేషన్ అని టైప్ చేయండి. మేరా రేషన్ టైప్ చేస్తానే ఇక్కడ మనకి మేరా రేషన్ టూ పాయింట్ వన్ ఉంది. ఆల్రెడీ నేను ఈ యాప్ని వాడుతున్నాను, ఓకేనా. సో కనుక నాకు డైరెక్ట్గా చూపిస్తుంది. మీరు ఇక్కడ జస్ట్ దీన్ని ఇన్స్టలేషన్ చేయండి. ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఓపెన్ అని వస్తుంది, ఓపెన్ని క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని పర్మిషన్స్ వస్తాయి, అన్నీ కూడా అలో ఇవ్వండి, ఓకేనా. సో మనకి సెక్యూర్ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. అన్ని పర్మిషన్ అలో ఇవ్వండి. లొకేషన్ అడుగుతుంది, అవంతా కూడా అలో ఇవ్వండి. అలో ఇచ్చిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు లాగిన్ పేజ్లో వచ్చి ఇక్కడ బెనిఫిషియరీ యూజర్ ఉంది కదా, సో అది సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. సో ఇది ఎందుకంటే మనం సెల్ఫ్గా మనం సిటిజన్ లాగిన్ లాగా చేస్తున్నాం కనుక ఇది మనం బెనిఫిషియరీ యూజర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క ఆధార్ అనమాట. ఆధార్ అనేది head of the family Aadhaar అనే కాదు, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైతే ఆధార్ సీడింగ్ అయి ఉంటుందో వాళ్ళు, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది నెంబర్ కొట్టినా వస్తుందంటే కొంతమందికి రాదండి. సో చాలామంది మళ్ళీ ఆధార్ కార్డు కామెంట్ పెడతారు, ముందే చెప్తున్నా.
ఆధార్ కార్డు మీ యొక్క రేషన్ కార్డుకి వన్ నేషన్ వన్ రేషన్ అనే దానికి మనకి టోటల్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అంతా కూడా ఒకటిగా చేశారు కదా. సో అప్పుడు మీరు ఏదైతే మీ ఆధార్ని రిజిస్టర్ చేసి ఉంటారో, మ్యాపింగ్ చేసి ఉంటారో అలాంటి వారు మాత్రమే ఇక్కడ వర్క్ అవుతుంది. మీ ఫ్యామిలీలో ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక్కొక్కరిది ఎంటర్ చేసుకుంటూ రండి. ఎవరిది లాగిన్ ఓపెన్ అయితే వాళ్ళ నుంచి మిగతా అందరిది కూడా కార్డు వచ్చేస్తుంది. ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు మా కార్డును ఓపెన్ చేస్తున్నా. సో మన ఆధార్ కార్డు, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న ఆధార్ ఒకరిది ఆధార్ కార్డు ఎంటర్ చేసి, సో ఎంటర్ చేస్తాం. కింద క్యాప్చా, సో క్యాప్చా స్మాల్ ఉంటే స్మాల్, క్యాప్స్ ఉంటే క్యాప్స్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద లాగిన్ విత్ ఓటీపీ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు కానీ మ్యాపింగ్ అయ్యింది అనుకోండి, ఈ విధంగా సక్సెస్ఫుల్ ఓటీపీ అనేసి వస్తుందండి. ఓకేనా. సో అప్పుడు ఓకే ఎంటర్ చేసి మన రిజిస్టర్ మొబైల్ నెంబర్, ఆధార్ ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి, అది కూడా ఆధార్కి బయోమెట్రిక్ కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. అలాగే మనం one nation one ration card కూడా ఖచ్చితంగా మీరు మ్యాపింగ్ అయ్యి ఉండాలి. అలా ఉంటేనే ఇది లాగిన్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఓటీపీని మనం ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫైని క్లిక్ చేస్తే దో వెరిఫై అయిందనేసి వస్తుంది. ఓకే అని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్రియేట్ ఎంపిన్ సెట్ చేసుకోమంటుంది. మనం మాటి మాటికి ఓటీపీ ద్వారా అంత కాకుండా మనం ఒక ఫోర్ డిజిట్స్ కానీ సిక్స్ డిజిట్స్తో కానీ ఒక పిన్ అనేది సెట్ చేసుకోమని అడుగుతుంది. అంత అవసరం లేదనుకుంటే, ఎందుకంటే ఈ యాప్ అనేది భవిష్యత్తు చాలా అవసరం వస్తుందండి. ఎందుకంటే మనం దీంట్లో అన్ని సర్వీసులు ఇక్కడే మనం మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు, మెంబర్స్ని డిలీట్ చేసుకోవచ్చు, మన షాప్కి సంబంధించిన ట్రాక్స్ చెక్ చేసుకోవచ్చు, కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు, వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేంజ్ చేసుకోవచ్చు, అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి. సో మీరు అది కానీ చేసుకోండి. ప్రస్తుతానికి మీకు చూపించేదానికి నేను స్కిప్ చేస్తున్నా. స్కిప్ చేసేస్తే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా మనకి పైన ఇక్కడ చూసుకున్నారు కదా, కార్డు అనేది మనకి ఎవరికైతే కార్డు ఉందో వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ చూపించడమే జరుగుతుంది. ఇక్కడ పక్కనే డౌన్లోడ్ సింబల్ ఉంటుంది. సో దీన్ని సింపుల్గా క్లిక్ చేశారంటే మన యొక్క కార్డు అనేది డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. చూపిస్తాను చూడండి. సో క్లిక్ చేస్తే ఇదో ఇలాగా పీడిఎఫ్లో మన యొక్క కార్డు అనేది డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ కార్డు అనేది మనకి టోటల్ ఇండియా వైజ్గా ఒక కార్డు అనమాట, one nation one ration. So ఇక్కడ చూసుకుంటే ఈ కార్డు అనేది ఒక ఈఎస్ఐ కార్డు సంబంధించి మామూలుగా పీఎఫ్ సంబంధించిన కార్డులు ఉంటాయి చూసారు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఎటువంటి కార్డ్స్ వస్తాయో ఆ కార్డు లాగే వస్తున్నాయి. బట్ చాలామంది ఏమంటున్నారంటే మనకి గవర్నమెంట్ మారింది కదా, టీడీపీ జనసేన బీజేపీ సంబంధించిన కూటమి ప్రభుత్వం. సో ఇప్పుడు గతంలో ఇచ్చిన జన్మభూమి కార్డ్స్ ఉన్నాయి కదా, ఎల్లో కార్డ్స్, ఇప్పుడు ఆ ఫార్మేట్లో వస్తున్నాయి అని అడుగుతున్నారు. సో ఒకటి మీకు చెప్పాలండి, సో మనకి ration card అనేది వన్ నేషన్ వన్ రేషన్ చేశారు కదా, సో అప్పటి నుంచి మనకి ration card అనేది ఒకటే ఉంటుంది. బట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్స్ ఎవరైతే ఆ స్టేట్ గవర్నమెంట్లో ప్రభుత్వం ఏర్పడుతుందో వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించి వాళ్ళ యొక్క గవర్నమెంట్ రాజముద్రతో పాటు వాళ్ళ యొక్క పార్టీ సింబల్స్ని కూడా వాళ్ళ యొక్క పార్టీ థీమ్తో పాటు కార్డ్స్ అనేది జనాలకి మళ్ళీ ప్రింట్ చేసి ఇస్తారనమాట. సో దీంట్లో ఉన్న డేటానే వాళ్ళ యొక్క ఫార్మేట్లో దాన్ని మనకి రెడీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే జనాలకి మన గవర్నమెంట్ సంబంధించి పలానా గవర్నమెంట్ నుంచి మనం లబ్ధి పొందుతున్నామని జనాలకి తెలియాలి. గవర్నమెంట్ అంటే ఆ ప్రభుత్వాన్ని జనాలు మర్చిపోనీయకుండా సో వాళ్ళకి రెగ్యులర్గా ఈ యొక్క ప్రభుత్వాన్ని గుర్తు చేసే ఒక పద్ధతిలో కార్డ్స్ అనేది మనకు ఏర్పడిన ఏ ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ఈ విధంగా కార్డ్స్ అనేది కొత్తగా ఇస్తారు. సో ఆ కార్డే వ్యాలిడ్ అంటే కాదండి, మనకి మెయిన్ కార్డ్ అనేది ఇదనమాట. One nation one ration card అనేది ఇది మెయిన్ కార్డు. సో ఈ కార్డుని మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు స్మార్ట్ కార్డ్ కానీ లేదంటే ఒక లామినేషన్ మీ సేవకి వెళ్ళినా నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా వాళ్ళు మీకు ఈ కార్డుని లామినేషన్ చేసి పర్సులో ఇస్తారు. సో దీన్ని మీరు పెట్టుకొని క్యారీ చేయొచ్చు అనమాట. ఇది ఈ కార్డు ఉండడం వల్ల ఏంటంటే మీరు ఇండియాలో ఎక్కడైనా కూడా కార్డ్ ration card తీసుకునేదానికి అవకాశం కానీ, అలాగే మెంబర్స్ని ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మార్చుకునేదానికి కానీ అన్నీ కూడా దీంట్లోనే ఉంటుందండి. అది కూడా చూపిస్తాను చూడండి. మెయిన్ ఈ కార్డు పెట్టుకోండి. సో అలాగే మన గవర్నమెంట్ ఏపీలో గవర్నమెంట్ ఏంటంటే తొందరలో కార్డును కూడా ప్రింట్ చేసి ఉచితంగా ప్రతి ఇంటికి చేరవేస్తుంది. అది ఆ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళ థీమ్తో కార్డ్స్ అనేది ఇష్యూ చేస్తుంది. బట్ కార్డ్ అయితే ఇదే, ఓకేనా. సో ఈ యొక్క యాప్లో ఉన్న ఇంకొక బెనిఫిట్స్ ఏంటంటే ఇక్కడ చూసుకుంటే, ఇంకా ఇది పైన చూసుకుంటే ఇది కార్డ్ ఇక్కడే డిస్ప్లే అవుతుందండి. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి my Aadhaar login ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఫ్లిప్ ఆప్షన్ ఇస్తారు. క్లిక్ చేస్తే వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ వస్తుంటాయి. మళ్ళీ ఫ్లిప్ చేస్తే ముందర మనకు head of the family details, అలాగే ration card నెంబరు, అలాగే మీ యొక్క షాప్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ షాప్కి సంబంధించి వారి యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకి ఆ ఓనర్ సంబంధించి షాపు ఉంటారు కదా, వాళ్ళ యొక్క నేము అన్నీ కూడా ఇక్కడ మనకి రావడమే జరుగుతాయి. అలాగే ఇక్కడ కింద చూసుకుంటే మనకి ఇక్కడ చాలా ఉంటాయి. ట్రాక్ my ration card కానీ, గ్రీవెన్సెస్ అడ్మిట్ చెప్పాను కదా, ఏదైనా సమస్య ఉన్నా మనం ఒక గ్రీవెన్సెస్ అడ్మిట్ చేసుకోవచ్చు. మనకి ఇవన్నీ పక్కన పెడితే ఇవి కాదు మనకు కావాల్సింది. ఇక్కడ మేనేజ్ ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీరు చూసుకుంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, పైన చూసుకుంటే హెడ్ ఆఫ్ the family ఉంటారు, తర్వాత కింద చాలామంది ఉంటారు. దీన్ని హెడ్ ఆఫ్ the family కూడా మార్చుకోవచ్చు, ఒకరి నుంచి ఒకరికి మార్చుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఎవరైతే వద్దనుకుంటున్నారో ఇక్కడ డిలీట్ సింబల్ ఉంది చూసారా రెడ్ మార్క్లో. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి కన్ఫర్మేషన్ అడుగుతుంది అవుననేసి. సో దీన్ని జస్ట్ ఎస్ అని క్లిక్ చేసి ఎందుకు ఎందుకు మార్చుకుంటున్నారు, సో డె ఫ్యామిలీలో ఆ పర్సన్ డెత్ అయ్యారా, లేదంటే ఆ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఇంకో చోటకి వెళ్ళిపోయారా, లేదా అదర్స్ అంటే డైవర్స్ అవ్వడం కానీ అలాంటి చాలా రీజన్స్ ఉంటాయి కదా, అలాంటివి అవును సబ్మిట్ చేసేసి సబ్మిట్ చేసే కన్ఫర్మ్ చేశారంటే ఆ యొక్క కన్ఫర్మేషన్ సంబంధించిన రెఫరెన్స్ వచ్చి ఏ స్టేట్ అయితే ఆ స్టేట్కి సంబంధించిన ఎఫ్ఓకి వెళ్తుందన్నమాట. అంటే మీ ఏఎస్ఓకి సంబంధించిన లాగిన్లోకి వెళ్తుందన్నమాట. మీ మండలం హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కదా, అక్కడికి ఈ సివిల్ సప్లై ఆఫీస్లోకి ఈ యొక్క రిక్వెస్ట్ వెళ్తుంది. వాళ్ళు దీన్ని వెరిఫై చేసి మనకి దీన్ని ఆన్లైన్లోనే పూర్తిగా మనకి క్యాన్సిల్ చేసుకునే వెసులుబాటునైతే సో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా దీనికి ఆమోదం తెలిపి ఈ యొక్క వెసులుబాటుని అయితే కల్పించడం జరిగింది. ఈ విధంగా మనం మన కార్డులో మెంబర్స్ని డిలీట్ చేయడం కానీ, ఇక్కడ చూసుకుంటే పైన మీరు చూసుకుంటే యాడ్ న్యూ మెంబర్ అని ఉంది. అట్లా మీ యొక్క కార్డులో ఇంకో కొత్త మెంబర్స్ని కూడా యాడ్ చేసుకునే వెసులుబాటు కూడా ఇక్కడ మనకి కల్పించడం అయితే జరిగిందనమాట, one nation one ration card సంబంధించి. సో ఓకేనా. సో ఇది పరిస్థితి. దీంట్లో మనమే సొంతంగా యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, మెంబర్స్ని మాడిఫికేషన్ చేయొచ్చు, ఒకరి నుంచి ఇంకొకరి కార్డులకు పంపించవచ్చు, ఒక ఊరు నుంచి ఇంకో కార్డుకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఓకేనా. సో ఓకే అండి, మీకు ఇప్పుడు వరకు క్లారిటీగా చెప్పాను అనుకుంటా. సో ration card కూడా మీరు దీన్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు ఒక స్మార్ట్ కార్డ్ లాగా గాను లేదా ఒక లామినేషన్ కార్డ్ లాగాను చేసి మీ యొక్క పాకెట్లో దీన్ని యూస్ చేసుకోండి. ఇది ఎక్కడైనా కూడా ఎలిజిబిలిటీ. సో నెక్స్ట్ భవిష్యత్ వీడియోస్లో మనం పెన్షన్ కార్డ్స్ సంబంధించి కానీ, సో చాలా ఉన్నాయి గవర్నమెంట్ సంబంధించినటువన్నీ కూడా మీ యొక్క అన్నీ కలిపి కూడా ఒక దాంట్లో వచ్చేలాగా కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వన్ బై వన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం మన ఛానల్ ద్వారా. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.